హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని అయితే కోరుకుంటాం. అందరి కోరిక అదే, అందరూ బాగుండాలి మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ అని అయితే ఇవాళ వీడియో తీసడానికి తీయడానికి కారణం ఏంటంటే, మనకు ఈ సోషల్ మీడియాకి వచ్చినాక ఫోన్ నెంబర్లు తీసుకోవడం అంటే లైవ్లో మాట్లాడుకోవడం, కామెంట్లు పెట్టడం, వీడియోలకు చేయడము, లైవ్లో కామెంట్లు పెట్టుకోవడం, లైవ్లో ఫోన్ నెంబర్లు తీసుకోవడం అలా అయితే జరుగుతుంది కదా. ఫోన్ నెంబర్లు తీసుకోక ముందుకున్నంత ప్రేమ తీసుకొని మాట్లాడేటప్పుడు అయితే ఉండదు. ప్రేమ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఇంకా ఫోన్ నెంబర్లు తీసుకోక ముందుకే ఎక్కువ ప్రేమ చూస్తారు. మా లైవ్లోనే మాట్లాడుకుంటారు కాసేపు, కానీ తీసుకున్నాకనైతే ఏంది అన్నట్టు అను అట్లా అనుకుంటారు. అట్లా విలువ కూడా ఉండలేదు. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు <clears throat> social మీడియాకి వచ్చినాక లైవ్లలో మన ఫోన్ నెంబర్లు తీసుకుంటారు కదా. అట్లా ఒక తమ్ముడైతే మాకు లైవ్లో ఒక తమ్ముడు పరిచయం అయ్యి, తమ్ముడు అంటే తమ్ముడనే పిలిచేదాన్ని, నన్ను అక్క అనేటోడు, అక్క బావ అని పిలిచేటోడు.
తమ్ముడు.
ఎంత ప్రేమగా ఆప్యాయతంగా పిలిచేటోడు అంటే అంత ప్రేమగా, అసలు ఇక నోట్లు ఇట్లా బెల్లం గడ్డ చక్కెర గడ్డ పెట్టినట్టు అంత ప్రేమగా పిలిచేటోడు.
ఆ,
మా నెంబర్ పెట్టమంటే మా నెంబర్ పెట్టిన, అక్క మీతో మాట్లాడాలక్క, మీరు ఇంత మంచిగా మాట్లాడతారక్క, పద్ధతిగా ఉన్నారక్క, అది దాన్ని ఎంత పొంగిచ్చిండో.
ఆ.
పొంగిచ్చి నెంబర్ తీసుకున్నాడు. నెంబర్ తీసుకున్నాక ఫోన్ చేసిండు. నెంబర్ తీసుకున్నాక మూడో రోజుకే ఫోన్ చేసి, అక్క ఏమి అనుకోవద్దక్క, ఈ తమ్ముడు ఇట్లా పైసలు అడుగుతాడని, ఒక అవసరం పడ్డదక్క, నా భార్య ప్రెగ్నెంట్, నా భార్యకు ప్రెగ్నెంట్ తీసేయాలన్నట, డబ్బులు అవసరం ఉన్నాయక్క, మన యూట్యూబ్లో అందరూ పరిచయమైన వాళ్ళందరికీ తలా రెండు వేలు తలా రెండు వేలు అడుగుతానక్క, వాళ్ళకి తోచినంత తోచినంత ఇయ్యండి అక్క, నేను అందరిని అడుగుతానా, నీకు తోచినంత నువ్వు ఇయ్యక్క, ఐదు వేలు అయితే నేను అడుగుతానా, నీ దగ్గర ఐదు వేలు లేకున్నా రెండు వేలైనా మూడు వేలైనా సహాయమే అక్క, మళ్ళీ అప్పుగా కాదు బదలుగా కాదు, ఒక రెండు వేలైనా నీకు తోచింది అంతే, నేనైతే ఐదు వేలు అడగగలుగుతాను, తోచింది అయితే నీకు తోచింది అక్క, ఒక మూడు వేల నాలుగు వేల రెండు వేల ఆఖరికి వస్తే రెండు వేలైనా పర్వాలేదు అక్క, నీకు తోచింది అక్క, తోచిన సహాయం చేయక్క అని అన్నాడు.
సాయమే. ఆ, బదలు కాదు.
అన్నాక నేను ఒకటే మాట అన్నా, ఎందుకంటే నేను అన్నీ మోసపోయి మోసపోయి మా వాళ్ళకు ఇప్పుడు నాకు తెలిసిన వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చి ఇచ్చి మోసపోయి వరంగల్ నుండి ఉన్నది అమ్ముకొని ఆస్తి పొడగొట్టుకొని అంతస్తు పొడగొట్టుకొని వచ్చి ఇక్కడ హైదరాబాద్లో పడ్డా. మీకు తెలిసిందే కదా, మా ఇప్పుడు నా మొగుడు వాచ్మెన్గా ఉంటాడు, మీకు అందరికీ తెలిసిందే. హైదరాబాద్ వరంగల్ నుండి వచ్చి అయితే ఇక్కడ హైదరాబాద్లో పడ్డా, అందరికి ఇచ్చి ఇచ్చి నష్టపోయి ఇంకా నేను మోసపోలేను, మోసపోను కూడా అని అయితే ఫిక్స్ అయిపోయినా. నన్ను అడగంగానే తమ్ముడు నువ్వేమనుకో, నువ్వేమనుకున్నా పర్లేదు, నా దగ్గర వెయ్యి కాదు రెండు వేలు కాదు ఒక రూపాయి కూడా లేదు నా దగ్గర, ఒక్క రూపాయి కూడా లేదు తమ్ముడు అంటే, ఒక వారం రోజుల కన్నా చూడక్క అంటే వారం కాదు పది రోజులకైనా నాకు నా దగ్గర ఒక్క రూపాయి లేదు, నా మీద నువ్వు ఆశ పెట్టుకోకు, నేను ఒక్క రూపాయి కూడా ఇయ్యలేని పరిస్థితుల్లో ఉన్నా, నా పరిస్థితి ఇది అని చెప్పిన. చెప్పినాక ఆ తమ్మునికి ఎవరెవరు పరిచయం అంటే నేను పరిచయం, కౌసల్య వదిన పరిచయం, ప్రసన్న వదిన మీకు అందరికీ తెలుసు, ప్రసన్న వదిన పరిచయం, చాలా మంది పరిచయం. ఎవరి లైవ్లోకి పోయినైనా పోయి అయినా కూడా ఫోన్ నెంబర్ తీసుకోవడం, వాళ్ళకి ఫోన్ చేయడం, అక్క నా పరిస్థితి ఇది, మా ఇంట్లో బాగాలేదు, ఒక రెండు వేల మూడు వేల సహాయం చెయ్యక్క అని అట్లా ఎంతమందిని నాకు తెలిసిన వరకైతే ఒక పది మందిని అడిగిండండి. పది మందిని అడగొచ్చు నాకు చూడ. కౌసల్య వదిన కూడా అడిగిండు. నేను ఒకటే మాట అన్నా కదా, ఇక నా జోలికి రాలే, నాకు మళ్ళీ ఫోన్ చేయలేదు. కౌసల్య వదినకు ఫోన్ చేసి ఒక ఐదు వేలు ఇయ్యక్క, బావ ఒక ఐదు వేలు ఇయ్యి, ఇట్లా నా భార్య ప్రెగ్నెంట్తో ఉన్నది, కడుపు తీసేయాలన్నట, ఒక ఐదు వేలు కావాలి, తల ఇన్ని తల ఇన్ని అడుగుతానా, నా పరిస్థితి బాగాలేదు అక్క అంటే పాపం ఆపద ముచ్చట కదా అని శ్రీనన్న ఉన్ను కౌసల్య వదిన చాలా మంచి వాళ్ళు. వాళ్ళు ఒక రెండు వేలు ఉంటే రెండు వేలు ఫోన్పే చేసిండ్లట. రెండు వేలే రెండు వేలే వాళ్ళ అకౌంట్లు ఉంటే దేనికో ఖర్చు కానీ ఉంచుకుంటే రెండు వేలు ఫోన్పే చేసిండ్లట. ఫోన్పే చేసినాక నెల రోజులకు సరే అవసరం ఉన్నది కదా అని జ్వరాలు వచ్చినాయి వాళ్ళ ఇంట్లో. ఆ విషయం నాకు చెప్పలే కౌసల్య వదిన. మళ్ళీ నాకు ఫోన్ చేసి, వదినమ్మ నేను ఇట్లా పైసలు అడిగిండు ఇచ్చినా, నువ్వు ఇచ్చినావా, నిన్ను కూడా అడుగుతా అన్నాడు. అంటే నన్ను అడిగిండు, నేను ఇట్లా చెప్పినా, ఒక్క రూపాయి లేదన్నా అని నేను చెప్పిన. చెప్పినాక నేను ఇట్లా రెండు వేలు ఇచ్చిన వదిన అంటే మళ్ళీ నేను ఫోన్ చేసిన, మళ్ళీ వాళ్ళని కూడా ఫోన్ చేయమన్నా. పైసలు అవి పెంకాసులు కాదు, మనం కష్టపడితేనే వస్తానే పైసలు. ఎంత కష్టపడితే రెండు వేలు వస్తాయి మీరే చెప్పండి. పైసలు అడగండి వదిన అని చెప్పిన వాళ్ళ ఇంట్లో అందరికీ జ్వరాలే పాపం, వాళ్ళ బిడ్డకు ఆ వదినకు జ్వరం వచ్చి పడుకుంటారు నాలుగైదు రోజుల నుండి. పైసలు అడగండి అని వాళ్ళకు చెప్పినా, నేను కూడా ఫోన్ చేసి అడిగిన. అడిగినాక మళ్ళీ వదిన అడిగినాక అడగంగా అడగంగా పది రోజులకు ఒక్క వెయ్యి రూపాయలు పంపించిండు. వెయ్యి రూపాయలు పంపించిన ఇంకా వెయ్యి రూపాయలు ఉంటాయా? ఆ వెయ్యి రూపాయలకు వెయ్యి రూపాయలు లైవ్లు అడిగినా ఫోన్ చేసినా కూడా ఫోన్ ఎత్తాడు. లైవ్లో అడిగినా కూడా లైవ్కి వచ్చి కామెంట్ పెట్టడం పోవడం. ఏమైంది తమ్ముడుగా పైసలు అయినా లైవ్లో అడగలేదులే పాపం. ఫోన్ చేస్తే ఎత్తలేదు తమ్ముడు అని అంటే అక్క నేను బిజీలు ఉన్నా అని అన్నాడు. లైవ్లో పైసలు అడగలేదు కదా, ఇచ్చింది ఎవరికి తెలియదు కదా అని అయితే ఆ వదినే లైవ్లో అడగలే. ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్, ఫోన్ లేకుంటే ఎత్తకపోవడం, రింగ్ అయ్యి రింగ్ అయ్యి కట్టడం కట్ అవ్వడం. తర్వాత మళ్ళీ అడిగిందంటే ఏంది తమ్ముడు ఫోన్ ఎత్తుతలేవా అని అంటే అక్క నీ వెయ్యి రూపాయలకు నేను దెంకపోతాను అక్క, నేను ఇత్తలే అక్క, నీ వెయ్యి రూపాయలు నీకు ఇచ్చేత్తలే రెండు నెలలకు, ఇచ్చినాక రెండు నెలలకు ఇచ్చేత్తలే అక్క, నేను నేను రెండు వెయ్యి రూపాయలు కదా ఇచ్చేది, ఎవరి కాళ్ళన్నా మొక్కి ఎవరినన్నా బతిలాడి ఎవరి ఎవరికన్నా దండం పెట్టి కాళ్ళు మొక్కి బతిలాడి చేసి నేను ఆ ఉన్న వెయ్యి రూపాయలు పంపిస్తా తీయక్క, ఈ తమ్ముడు ఎక్కడ పోతే తీయక్క, ఈ తమ్ముడు ఏమైనా మంచిదే తీయక్క అని చెప్పి కారెడ్డాలాడు. నీ తమ్ముడు సొంత తమ్ముడైతే ఇట్నే చేస్తావా, ఇట్నే అడుగుతావా అక్క, తమ్ముడైతే ఇట్నే చేస్తావా నువ్వు చెప్పి, నీ సొంత తమ్ముని కాదా నేను, ఈ తమ్ముని మీద నీకు అంత అది ఎందుకు అక్క అని కారెడ్డాలాడు చేసుడు. దాంతో ఆ వెయ్యి రూపాయలతో పగైపోయిండు. ఆ ఫోన్ చేసుడు కూడా బంద్ అయిపోయిండు. వీళ్ళకి పాపం చేసి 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 లాస్ట్ వచ్చింది ఫోన్ చేయలేక ఆ వెయ్యి రూపాయలు పోతే పోతే రోగానికి పెట్టుకుంటాం అనుకుంటామని కౌసల్య వదిన వాళ్ళు ఇక ఫోను చేయడం మానేసిండ్లు, పైసలు అడగడం కూడా మానేసిండ్లు. ఇక వాడు ఇంతకు నయ్యం అనుకొని వాడు ఫోన్ కూడా చేయడం బా మానేసిండు. వా కౌసల్య వదినకు చేయడు, నాకు చేయడు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ప్రసన్న వదిన దొరకబట్టుకున్నాడు. నా కొడుకు మంచిగా లేడు, ఆ అక్క ఒక ఐదు వేలు పంపించవక్క అని ఆ కౌస మన ప్రసన్న వదిన ప్రసన్న వదిన లైవ్లో ఫోన్ నెంబరు పంపించిండట, ఫోన్పే నెంబరు. నా కొడుకు మంచిగా లేడక్క, హాస్పిటల్ ఉన్నాడు, నా పరిస్థితి బాగలేదక్క, ఒక్క ఐదు వేలు సహాయం చేయక్క, ఒక్క ఐదు వేలు అక్క అని ఫోన్పే నెంబరు లైవ్లో పంపిస్తే ఆమెకు డౌట్ వచ్చి, ఎందుకంటే మాకు తెలిసినోడే అన్నట్టు ఇప్పుడు ఆ తమ్ముడు అందరికీ తెలిసినోడే, ఆమెకు డౌట్ వచ్చి నాకు ఫోన్ చేసి వదినమ్మ ఇట్లా డబ్బులు అడుగుతాండు ఇయ్యాలన్నా ఏమ ఎట్లా అంటే, ఆ ప్రసన్న వదినకు పాపం భర్త లేడు, ఆడామె ఒక్కతి కష్టం చేసుకొని బతుకుతుంది అని నేను అదివరకు చెప్పిన, వదిన ఒక్కరికి ఒక రూపాయి కూడా నువ్వు ఇయ్యకు, ఇట్లున్నాయి రోజులు, ఇట్లున్నాయి సోషల్ మీడియాలో అని చెప్తే, అదివరకు చెప్తే ఆమెకు డౌట్ వచ్చి నాకు ఫోన్ చేసి వదిన ఇట్లా అడుగుతాండు మనకు తెలిసిన తమ్ముడు అంటే, ఒక్క రూపాయి ఇయ్యకు నువ్వు, కౌసల్య దగ్గర డబ్బులు తీసుకొని ఇయ్యలేదు, నువ్వు ఒక్క రూపాయి కూడా ఇయ్యకు, నాకు కూడా చేసిండు అని నేను చెప్పిన. చెప్పినాక పాపం ఆమె ఇక ఫోన్ నెంబరు లైవ్లో పంపించింది కదా, కామెంట్ పెట్టిండట, అక్క ఏమైందక్క ఫోన్ చేయలేదక్క డబ్బులు పంపించడానికి అని కామెంట్ పెడితే ఈమె రిప్లై వేయలేదట. వదిన నువ్వు ఒక్క రూపాయి కూడా ఇయ్యకు, ఫోనే చేయకు నువ్వు, ఆ ఫోన్ చేస్తే మళ్ళీ లేని పీకులాట పరికంపం తలిగించుకున్నట్టు, ఎందుకు వదిన అస్సలు నువ్వు ఫోన్ చేయకని చెప్పిన. చెప్పంగానే పాపం ఫోన్ చేయలేదు ఆమె. మళ్ళీ ఎందుకంటే మనం ఇచ్చిందంటే మనకు రావు కదా ఫ్రెండ్స్, అలానైతే మోసం చేస్తాను, డబ్బులు అడుగుతాను, ముక్కు ముఖం తెలియకుండానైతే ఒక్క రూపాయి కూడా ఇయ్యకండి మీరు. కష్టాలు ఉన్నాయి అవి ఉన్నాయని ఎన్నో ఆపదలు ఉన్నాయని చెప్తాను. అట్లా సరే వాళ్ళ కష్టాలు ఉంటే పర్వాలేదు ఇవ్వచ్చు, మనకు మనం ఇయ్యొద్దని అంటలేను, ఎంతో పరిచయం అయితే కనుక ఇయ్యండి, ముక్కు ముఖం తెలియకుండానైతే అస్సలే డబ్బులు ఇవ్వకండి. ప్రసన్న వదినకైతే పాపం అలా అడిగిండు, అట్లా ఎంతమందిని పది మందిని దాకా అడిగిండు పైసలు, పది మంది దాకా తలా వెయ్యి తలా రెండు వేలు ఇచ్చిండు నాకు తెలిసి ఇచ్చిళ్ళు. కానీ నేను మాత్రం ఒక్క రూపాయి కూడా ఇయ్యలేదు. మన సోషల్ మీడియాలోనైతే అలా జరుగుతుంది, ముక్కు ముఖం తెలియకుండానైతే ఒక్క రూపాయి కూడా ఇయ్యకండి. నేను చెప్పింది అవునంటారా కాదంటారా, నిజమంటారా కాదంటారా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా మరి మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ఎలా ఉంది నేను చెప్పింది నిజమా కాదా అన్నది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ముక్కు ముఖం తెలియని వాళ్ళకైతే ఎవరికి రూపాయి అయితే ఇవ్వకండి. ఓకేనా, ఉంటాను మరి, బాయ్ మళ్ళా.